లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Studio One Plus WhatsApp channel ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
వైవిధ్యమైన సినిమాలతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించాడు సంపూర్ణేష్ బాబు. కామెడీ హీరోగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సొంతం చేసుకున్నాడు. అయితే ఈ మధ్యన పెద్దగా సినిమాల్లో కనిపించిన సంపు చాలా గ్యాప్ తర్వాత ఒక మూవీలో మన ముందుకు రాబోతున్నాడు. చాలా గ్యాప్ తర్వాత సంపూర్ణేష్ బాబు హీరోగా నటిస్తున్న సినిమా సోదర. మన్మోహన్ మేనంపల్లి దర్శకత్వంలో can entertainments పతాకంపై చంద్ర చంగాల ఈ చిత్రాన్ని అయితే నిర్మిస్తున్నారు. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న సోదర సినిమా ఏప్రిల్ 25న థియేటర్లలో అయితే రిలీజ్ కానుంది. దీంతో ప్రమోషన్ కార్యక్రమాలు స్పీడ్ పెంచారు మేకర్స్. హీరో సంపూర్ణేష్ బాబు కూడా వరుసగా ఇంటర్వ్యూల్లో పాల్గొంటూ తన సినిమా ఆడియన్స్ కు రీచ్ అయ్యేలా చేస్తున్నాడు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న సంపూర్ణేష్ తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ గురించి పలు ఆసక్తికర విషయాలు అయితే పంచుకున్నారు. అయితే ఆ క్రేజ్ను ఎంజాయ్ చేయలేకపోయానని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పటికీ నా భార్య ఉమారాణి మిషన్ కుడుతుంది. మాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒకరు బీటెక్, మరొకరు ఇంటర్మీడియట్ చదువుతున్నారు. నేను నటుడు అయినప్పటికీ వారు నరసింహాచార్య పిల్లలుగానే సింపుల్గా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. సాధ్యమైనంత వరకు నా పేరును బయటకు రానియరు. నా మాదిరిగానే బస్సుల్లో, ఆటోల్లో కూడా తిరుగుతూ ఉంటారు. నిజం చెప్పాలంటే వాళ్ళు అలా ఉండడమే నాకు కూడా నచ్చుతుంది. నేను ఈ మధ్యన పెద్దగా సినిమాల్లో కనిపించడం లేదు, బయట కూడా పెద్దగా కనిపించడం లేదు. ఈ కారణంగానే నా ఆరోగ్యంపై తప్పుడు ప్రచారం కూడా జరుగుతుంది. నేను అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నాననే రూమర్లు కూడా వినిపిస్తున్నాయి. అయితే అందులో ఎలాంటి నిజం లేదు. నేను సినిమాలు చేశాను, అయితే అనుకున్న సమయానికి అవి రిలీజ్ కాకపోవడం వలన అలాంటి ప్రచారం జరుగుతుంది. కానీ నాకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవని క్లారిటీ ఇచ్చాడు మన సంపు.